తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి seven eight two five eight nine three six zero four.
ఈరోజు ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి ఆరు జిల్లాలకు సంబంధించిన పార్టీలో ఉన్న క్రియాశీలక పెద్దలతో ఆ పెద్దల సమావేశం జరిగింది. పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, స్టేట్లో ఉన్న కార్పొరేషన్ చైర్మన్స్, అలాగే జిల్లా అలాగే జిల్లా పార్టీ అధ్యక్షులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు సమావేశం వచ్చి ఈరోజు జరిగింది. ముఖ్యంగా ఆ సమావేశం తాలూకు ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రం మొత్తం మీద, రాష్ట్రం అంతటా కూడా ఐదు జోన్లుగా విభజించి పార్టీ ఒక నిర్ణయం చేసింది. జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన ఈ ఐదు బహిరంగ సభలో ఐదు ఐదు పార్టీ క్రియాశీల కార్యకర్తలతో సమావేశం జరపాలని, ఒక్కొక్క జోన్లో ఆ సంబంధించిన జిల్లాలో ఉన్న క్రియాశీల కార్యకర్తలందరినీ అక్కడికి పెట్టి రేపు జరగబోయే ఎన్నికల్లో దిశ దశ నిర్దేశించాలని, ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా కార్యక్రమం చేయాలి, రాబోయే రెండు నెలల కాలంలో పా జరుగుతున్న ఎన్నికలకి దిశ దశ ఏ విధమైన నిర్దేశించడం అనేది దీని తాలూకా ఉద్దేశం. ఆ దిశగా జరిగిన ఈ కార్యక్రమంలో మొదటిగా ఇరవై ఐదో తారీఖు నాడు మూడు జిల్లాలకు సంబంధించిన, అంటే ఎరస్వైన మూడు జిల్లాలు, ఈరోజున్న నూతనంగా వచ్చిన ఆరు జిల్లాల తాలూకా సంబంధించిన ఈ సమావేశం విశాఖపట్నం జిల్లాకు సంబంధించి భీమిలి నియోజకవర్గంలో ఈ కార్యక్రమం జరగాలని, అది సాయంత్రం ఆ సభని నిర్వహించాలని మరి పెద్దలందరూ కూడా నిర్ణయించి ఈ విషయాన్ని పార్టీ అధ్యక్షుడు తెలియచేయమని చెప్పని చెప్పడం తెలియచేయడం జరిగింది. దీంట్లో సుమారు అంతా పార్టీ క్యాడర్ అంతా కలుపుకొని ప్రభుత్వం నియమించబడిన వారు, పార్టీతో నియమించిన పార్టీ క్యాడరు, ప్రజలతో ఎన్నుకోబడిన పార్టీ గుర్తింపు సందర్భంగా ఎన్నుకోబడిన వారు, అలాగే పార్టీకి సానుభూతి పరులుగా ఎన్నుకోబడిన వారు అందరూ కూడా ఈ ఆరు జిల్లాలో ఉన్న పెద్దలందరూ కూడా ప్రతి కార్య సీనియర్ కార్యకర్త, సీనియర్ నాయకులు అందరూ కూడా ఇందులో పాల్గొంటారు. లక్షలాది మంది ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ఏదైతే మా ముఖ్యమంత్రి గారు, మా పార్టీ అధ్యక్షుడు ఏ కార్యక్రమాన్ని తీస్తారో రాబోయే రెండేళ్ల కాలానికి ఆ కార్యక్రమాన్ని తూచా తప్పకుండా ముందుకు తీసుకెళ్ళి రేపు రాబోయే ఎన్నికల్లో ఏదైతే మా పార్టీ తాలూకా ఆలోచన ఉందో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు గెలవడానికి ఏ విధంగా కృషి చేయాలో ఇచ్చిన కార్యాచరణకి ఇవాళ సమావేశం జరిగింది.
ఈ సమావేశంలో ముఖ్యంగా తీసుకున్న నిర్ణయం ఏంటంటే, రెండో సాయంత్రం పూట చేయాలి సమావేశాన్ని. దానికి తగ్గట్లు మరి ఆయా పార్టీ ఇన్ఛార్జీలు, సమన్వయకర్తలు, మా ప్రజాప్రతినిధులు దాన్ని బాధ్యత తీసుకోవాలని వారి పార్టీ నిర్ణయించడం జరిగిన విషయాన్ని మీ ద్వారా ఉన్న ఈ ఆరు జిల్లాల్లో ఉన్న మా పార్టీ కార్యకర్తలు పెద్దలందరికీ కూడా ఈ సంగతి తెలియజేస్తున్నాం. దీంతో తదుపరి రేపు ఇరవై ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు లోపల అన్ని నియోజకవర్గాలు కూడా శాసనసభ పరిధిలో మరి మా పార్టీ తాలూకా కార్యకర్తల సమావేశం పెట్టి, పెద్దల సమావేశం పెట్టి ఈ విషయాన్ని వాళ్ళు తెలియజేసి వాళ్ళందరినీ సమాయత్తం చేసి ఇదే ఏర్పాట్లు చేయడానికి కూడా నిర్ణయించడం జరిగింది. ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు లోపల మరి నియోజకవర్గ స్థాయిలో సమావేశాలు పెట్టాలనే విషయాన్ని కూడా అందరికీ కూడా పెద్దలందరికీ కూడా చెప్పాము. దాన్ని చేయడం చేసే నిర్ణయాన్ని కూడా చెప్పారు. అది
సార్, ప్రతి చోట నిర్వహించే బహిరంగ సభ లాగానే ఉంటుందా, లేకపోతే ఏమన్నా ప్రత్యేకంగా ఉండే అవకాశం?
thank you. సుమారు సుమారు ప్రతి చోట జరిగే బహిరంగ సభ సుమారుది మా పార్టీ కార్యకర్తలు చేసిన సభ సుమారు మినిమం మూడు లక్షల మంది వరకు, రెండు నుంచి మూడు లక్షలు అనుకుంటున్నాం. అంటే మా కార్యకర్త అందరూ దానికి తగ్గట్టు ఏర్పాటు చేస్తున్నాం. అది అంటే ప్రజల ఉద్దేశంగా పార్టీ కార్యకర్తల ఉద్దేశం. దాంతోపాటు ప్రజలకు వచ్చి మా తాలూకా పార్టీ తాలూకా అంశం ఏంటో, మా ఎజెండా ఏంటో, ఈ ఈ మూడు ఈ ఐదు సంవత్సరాలను మేము చేసిన కార్యక్రమాలు ప్రజలతో ఏ విధంగా మమేకమయ్యాము, ఏ విధంగా ప్రజలు మమ్మల్ని ఆదరించారు, ఏ విధంగా ప్రజలకు అందుబాటులో ఉన్నాము, వాళ్ళ జీవన విధానం తెచ్చిన మార్పులు, ఏ రకంగా సంతోషంగా జరిగిన పెద్ద పండుగ మన అందరికీ కూడా రాష్ట్రంలో పెద్ద పండుగ నాలుగు రోజులు జరిగితే ఎంత ఆనందంగా ప్రజలందరూ కూడా ఆ పండుగను జరుపుకున్నారు, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా మెరుగుపడ్డాయి, అవన్నీ కూడా అందులో చర్చించుకుని వస్తే ముఖ్యమంత్రి గారు అంతిమంగా ఆయన వచ్చిన నిర్ణయం, ఆయన తాలూకా విధానాన్ని, ఆయన ఆలోచనని అంతా కూడా కార్యకర్తలకి నిర్దేశిస్తారు.
ఎన్నికల సంకరము అనుకోవచ్చా సార్ దీనికి?
లైక్లీ
విలువలు విశ్వసనీయత పేరుతో జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోకి వచ్చి ఆ విశ్వసనీయతతో పనిచేసిన నాయకులకి ఇవాళ ఎమ్మెల్యే టికెట్లు కేటాయించడంలో ఎందుకు జాప్యం జరుగుతూ ఉంది?
అంటే మీ అది మీరు అంటున్నారా వాళ్ళు అంటున్నారా?
సార్
అందుకే మనదే అడుగుతుంది. అది మీ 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 టీవీ మీ ఆ టీవీ తాలూకా అభిప్రాయమా లేదు ఆ వ్యక్తుల తాలూకా అభిప్రాయం చెప్తే దాన్ని బట్టి నేను చెప్తాను. ఆ వ్యక్తి కూడా ఎవరన్నా చెప్తే ఆ సంగతి కూడా చెప్తాను నేను. అంతేగాని అందరినీ కలిపి ఒక ఘాటి కట్టికండి. ఏ ఏ రాజకీయ పార్టీ అయినా ఏ రాజకీయ పార్టీ అయినా ఎన్నికలు వచ్చే ముందు ఎన్నికల సమయ సమయంలో సందర్భంలోనూ వారి వారి తాలూకు ఆలోచనలు విధానాలు ఉంటాయి.
అందరినీ కాదు సార్.
ఆ విధానంలో ఆలోచన ప్రకారమే ఆ పార్టీ నిర్ణయాలు ఉంటాయి, ఆ పార్టీ కార్యక్రమం ఉంటాయి. మా పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఏ ఒక్క వ్యక్తిని కూడా ఏ ఏ ఒక్క నాయకుని కూడా వదులుకునే సమస్య లేదు.
అయితే ఎమ్మెల్యే పదవి అర్హుడు ఎమ్మెల్యే, ఎంపీకి అయితే ఎంపీ అర్హుడు, దాంతో ఎమ్మెల్సీ అయితే ఎమ్మెల్సీ అర్హుడు, చైర్మన్కి అయితే చైర్మన్ అర్హుడు, అంతకంటే ఇంకా పెద్దది ఏది ఉంటే రాజ్యసభకి అయితే రాజ్యసభ అర్హుడు, అన్నీ ఉంటాయి. అంతేగాని దీనికి ఇదే అని చెప్పి నేను అనుకోవచ్చు, కానీ పార్టీ అనుకోవాలి. సో ఆ ఆ కార్యక్రమం మేమే, మా పార్టీ కాదు, ఏ పార్టీ అయినా భారతదేశంలో ఆ నినాదం జరుగుతుంటాయి.